నేరుగా అసలు పాయింట్లోకి వెళ్ళిపోదాం. ఇందు రెబెకా వర్గీస్ గారు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు? ఓ అమరవీరుడి భార్య అయి ఉండి కూడా, ఇండియన్ ఆర్మీ కుటుంబానికి చెందిన వ్యక్తి అయి ఉండి కూడా ఆమె ఎందుకు ఈ దేశాన్ని వదిలి వేరే దేశానికి వెళ్ళిపోయారు? అవును, మీరు విన్నది నిజమే. అమరవీరుడైన major mukund varadarajan గారి భార్య indu rebecca vargehese గారు స్వస్థలమైన తమిళనాడులో ఉండటం లేదు. అలాగే ఆమె పుట్టిల్లైన కేరళలోనూ ఉండటం లేదు. అసలు భారత్లోనే ఆమె ఉండటం లేదు. భర్త అమరవీరుడైన కొన్నేళ్లకే ఆమె ఈ దేశాన్ని వదిలి వెళ్ళిపోయారు. అసలు ఆమె ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు? సొంతూళ్ళలో ఉండకుండా ఎందుకు దేశాన్ని దాటేశారు? పాపను మేము చూసుకుంటాం, రెండో పెళ్లి చేసుకోమ్మా అంటూ సొంత మామయ్యే major mukund varadarajan గారి కన్న తండ్రి చెప్తే నచ్చ చెప్పేందుకు ప్రయత్నిస్తే ఆమె చెప్పిన మాటలేంటి? ఇప్పుడు indu rebecca vargehese గారు అసలు ఏం చేస్తున్నారు? గతేడాది అమరన్ సినిమా విడుదలయ్యాక major mukund varadarajan గారి కులం విషయంలో వచ్చిన కాంట్రవర్సీపై ఆయన కుటుంబ సభ్యులు చెప్పిన సమాధానం ఏంటి అన్న వివరాల గురించి ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. సరిగ్గా పదకొండేళ్ల క్రితం, ఇంకా క్లారిటీగా చెప్పాలంటే రెండు వేల పద్నాలుగో సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖున జమ్మూ కాశ్మీర్లోని ఆర్మీ బేస్కు ఓ సమాచారం అందింది. సౌత్ కాశ్మీర్లోని ఓ గ్రామంలోని ఇంట్లో కొందరు ఉగ్రవాదులు ఉన్నారని, వాళ్ళేదో పెద్ద ప్లాన్ గురించి అంతా కలుస్తున్నారని గూఢచారుల నుంచి సమాచారం తెలిసింది. దీంతో ఆ ఉగ్రవాదులను ఏరిపారేసే ఆపరేషన్ను major mukund varadarajanకు అప్పగించారు. ఉగ్రవాదులు ఉన్న ఇంటికి ఎదురుగా మరో పెద్ద భవనం ఉంది. ఆ భవనం నుంచి ఉగ్రవాదులు ఉన్న ఆ ఇంట్లోకి ఓ రోప్ సాయంతో వెళ్లాలని నిర్ణయించారు. చాలా రిస్క్ అయినప్పటికీ మేజర్ ముకుంద్తో సహా మరో ఇద్దరు సైనికులు ఆ ఇంట్లోకి ప్రవేశించి కాల్పులు జరిపారు. ఆ కాల్పులో ఓ ఉగ్రవాది మరణించాడు. అయితే తాము వెతుకుతున్న హిజ్బుల్ ముజాహిద్దీన్ సంస్థ సీనియర్ కమాండర్ అల్తాఫ్ వని ఇంకా చనిపోలేదని ముకుంద్ గారు గమనించారు. వాడితో పాటు మరో ఇద్దరు ఉగ్రవాదులు రెండు గ్రెనేడ్లను ఇంట్లోకి విసిరి అవుట్ హౌస్లోకి వెళ్లడాన్ని ముకుంద్ గారు పసిగట్టారు. వెంటనే ముకుంద్ గారు మరో ఇద్దరు సైనికులు బేస్మెంట్లోకి వెళ్ళిపోయారు. గ్రెనేడ్ పేలిన శబ్దం విన్న తర్వాత ముప్పు తప్పిందనుకుని వెంటనే బయటకు వచ్చారు. అదే సమయంలో బయట విక్రమ్ సింగ్ అనే మరో భారతీయ సైనికుడు అలర్ట్ అయ్యారు. mukund varadarajan గారు గ్రెనేడ్ పేలుల నుంచి బయటకు వచ్చేలోపు అల్తాఫ్ వనీని తరుముకుంటూ వాళ్ళు వెళ్ళిన దిశగా వెళ్లారు. ఈ క్రమంలోనే అల్తాఫ్ వనీ సహా మరో ఇద్దరు ఉగ్రవాదుల నుంచి ఎదురు కాల్పులు జరిగాయి. ఈ కాల్పుల్లో విక్రమ్ సింగ్ మెడలోనూ భుజం మీదుగా తుపాకీ తూటాలు దూసుకెళ్లాయి. దీన్ని గమనించిన ముకుంద్ గారు వెంటనే అలర్ట్ అయ్యారు. విక్రమ్ సింగ్కు రక్షణగా నిలిచి అల్తాఫ్ వనీపై తుపాకీ తూటాలతో ఎదురుదాడి చేశారు. ఆ దాడుల్లోనే అల్తాఫ్ వనీ తీవ్రంగా గాయపడ్డాడు. మొత్తంగా సజీవంగా అతడిని ఇండియన్ ఆర్మీ పట్టుకోగలిగింది. తీవ్రంగా గాయపడిన విక్రమ్ సింగ్ని భుజాలకెత్తుకుని తన తోటి సైనికులకు అప్పగించిన ముకుంద్ గారిని చూసి మిగిలిన సైనికులంతా సెల్యూట్ చేశారు. నిజానికి అప్పటిదాకా ముకుంద్ గారికి కూడా తెలియదు తన ఒంట్లోనూ తుపాకీ తూటాలు దిగాయని.
అల్తాఫ్ వనీపై కాల్పులు చేస్తున్న సమయంలోనే అల్తాఫ్ వనీ తుపాకీ నుంచి వచ్చిన రెండు తూటాలు ముకుంద్ గారి దేహంలోకి దూసుకెళ్లాయి. విక్రమ్ సింగ్ను అప్పగించిన మరుక్షణంలోనే ముకుంద్ గారు కూడా కుప్ప కూలిపోయారు. ఏమైందా అని చూసిన సైనికులు అసలు విషయం గ్రహించి నివ్వెరపోయారు. ఆయనకు చికిత్స అందేలోపే ముకుంద్ గారు వీరమరణం పొందారు. ఇది major mukund varadarajan గారు చనిపోయిన రోజు జరిగిన వాస్తవ ఘటన. major mukund varadarajan గారు చనిపోయిన తర్వాత ఆయన భార్య indu rebecca varghese గారి జీవితం అంతా తలకిందులైపోయిన పరిస్థితి. కోటి కలలతో వాళ్ళిద్దరూ ప్రేమ పెళ్లి చేసుకున్నారు. రెండు వేల తొమ్మిదో సంవత్సరం ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖున క్రిస్టియన్ హిందూ సంప్రదాయాల్లో వారి పెళ్లి జరిగింది. మేజర్ ముకుంద్ గారు బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందినవారు. indu rebecca varghese గారిదేమో క్రిస్టియన్ ఫ్యామిలీ. రాష్ట్రాలు వేరు, మతాలు వేరు, అయినా సరే ఇద్దరూ కూడా తమ ప్రేమను గెలిపించుకునేందుకు చాలా ఏళ్ల పాటు నిరీక్షించి రెండు కుటుంబాలను ఒప్పించి ప్రేమ పెళ్లి చేసుకున్నారు. కానీ వారిద్దరి ప్రేమ బంధానికి ఐదేళ్లలోపే నిండు నూరేళ్లు నిండిపోయాయి. రెండు వేల పద్నాలుగు సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖున ముకుంద్ వరదరాజన్ గారు మరణించారు. ముకుంద్ గారు చనిపోయే నాటికి ఆ దంపతులకు మూడేళ్ల వయసున్న కూతురు ఉంది. ఒడిలో అవంశుభం తెలియని మూడేళ్ల కూతురు, కళ్ల ముందు ప్రాణంగా ప్రేమించిన భర్త పార్థివ దేహం. indu rebecca varghese గారి మానసిక వేదనను వర్ణించడానికి, వివరించడానికి మాటలు చాలవు. అయినా సరే ఆమె స్థిమితంగా ఉంది. భర్త కోరిక మేరకు తన కళ్ళలోంచి కన్నీటి చుక్కను బయటకు రానీయలేదు. ఎంత బాధ ఉన్నా సరే, ఆ బాధ అంతా గుండెను మెలిపెడుతున్నా సరే కళ్ళలోంచి కన్నీటి బిందువులను బయటకు రానీయలేదు. భర్త నూరిపోసిన గుండె ధైర్యంతోనే ఆ అమరవీరుడికి తుది వీడ్కోలు పలికింది. అదిగో ఆ తర్వాతే indu rebecca varghese గారి జీవితంలో మరో వెర్షన్ మొదలైంది. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో ముకుంద్ వరదరాజన్ గారు చనిపోతే ఆ తర్వాత రెండేళ్లకు ఓ ఘటన జరిగింది. indu rebecca varghese గారికి రెండో పెళ్లి చేయాలని ముకుంద్ వరదరాజన్ గారి తండ్రి గారే ప్రయత్నాలు చేశారు. వాస్తవానికి ముకుంద్ గారు చనిపోయిన నాటికి indu rebecca varghese గారికి ముప్పై ఏళ్ల వయసు మాత్రమే. ఇంకా ఎంతో భవిష్యత్తు ఉంది కాబట్టి పాపను తమ సంరక్షణలో ఉంచుకొని కోడలికి మళ్లీ పెళ్లి చేయాలన్న ఆలోచన ముకుంద్ గారి తండ్రి గారికి కలిగింది. దీంతో తన అభిప్రాయాన్ని indu rebecca varghese గారి తండ్రికి చెప్పేందుకు ఆయన ఇంటికి వెళ్లారు. నేరుగా తన ఆలోచన చెప్పారు. అమ్మాయికి ఇష్టమైతే మాకు అభ్యంతరం ఏముంది, అంతా ఆమె ఇష్టం అంటూ ఆయన కూడా చెప్పడంతో వాళ్ళిద్దరూ కలిసి ఇదే విషయాన్ని indu rebecca varghese గారి వద్ద ప్రస్తావించారు. ఆ ప్రపోజల్ను విన్న ఆమె విస్తుపోయారు, షాక్ అయ్యారు, కన్నీళ్లు పెట్టుకున్నారు. నేను మరో పెళ్లి చేసుకుంటానని మీకు అనిపిస్తోందా? అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది? ఆయన నా ప్రాణం, ఆయన లేరని మీరు అనుకుంటున్నారేమో, కానీ ఆయన నాతోనే ఉన్నారు. ఇంకెప్పుడు ఇలాంటి ప్రస్తావన తీసుకురావద్దు అంటూ ఇందు గారు కుండ బద్దలు కొట్టినట్టు తేల్చి చెప్పడంతో ఆ తర్వాత నుంచి ఆ ప్రస్తావనే తీసుకురావడం మానేశారు. ఈ విషయాన్ని ఇందు గారి తండ్రి గారే గతంలో ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. అయితే కుటుంబ సభ్యుల నుంచి ఎలాంటి ఒత్తిడి లేకపోయినా, ఫ్యామిలీ నుంచి ఎలాంటి ఇబ్బందులు లేకపోయినా బయటి సమాజం నుంచి ఆమె కొన్ని ఇబ్బందులను ఎదుర్కొన్నారు. అసలు ముకుంద్ వరదరాజన్ గారు చనిపోయిన తర్వాత ఏం జరిగింది, ఆమె ఎందుకు విదేశాలకు వెళ్ళిపోవాల్సి వచ్చిందన్న విషయాల గురించి indu rebecca varghese గారే ఓ ఇంటర్వ్యూలో స్వయంగా చెప్పుకొచ్చారు. ఆ వివరాలను ఆమె మాటల్లోనే చెప్పుకుందాం.
నేను లేకపోయినా సరే నువ్వు ధైర్యంగా బతకాలి, మన కుటుంబాన్ని నువ్వే చూసుకోవాలి, ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే ఎదుర్కోవాలి. ఇది నాకు ముకుంద్ బ్రతికి ఉన్న రోజుల్లో పదే పదే చెప్పే మాటలు. ఓ సైనికుడిగా చావుకు ఎదురెళ్లే పరిస్థితుల వల్ల కావచ్చు, నాలో ఆయన మొదటి నుంచి ధైర్యాన్ని నూరిపోశారు. ఆయన మరణించారని తెలిసి కుంగిపోయినా ఆ టైంలో ఆయన గతంలో చెప్పిన మాటలే నాలో ధైర్యాన్ని నూరిపోశాయి. పాపకు మంచి భవిష్యత్తును అందిస్తే నా ముకుందుకు నేను ఇవ్వగలిగే అత్యుత్తమ బహుమానం అదే అనిపించింది. అయితే ముకుంద్ చనిపోయిన తర్వాత మా చుట్టూ ఉన్న పరిస్థితులు నన్ను అంతగా తేలిగ్గా కోలుకోనివ్వలేదు. పరామర్శల కోసమంటూ ప్రతిరోజు ఎవరెవరో వచ్చేవాళ్ళు, ఆయనకు నివాళులు అర్పించేవాళ్ళు, కాసేపు ఉండి వెళ్ళిపోయేవారు. అయితే ఈలోపే మాపై జాలిని చూపుతూ వాళ్ళు మాట్లాడే మాటలు నాలో ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసేవి. నా భర్త చనిపోయిన తర్వాత చాలామంది ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించి నన్ను పిలిచేవారు. కొద్ది నెలల పాటు నేను వెళ్ళాను. కానీ వెళ్ళిన ప్రతి చోట పదే పదే నా భర్త లేడు, చనిపోయాడు అని నాకు గుర్తు చేస్తున్నట్టు అనిపించేది. నేను ఒంటరిని అని గుర్తు చేస్తున్నట్టుగా వాళ్ళ మాటలుండేవి. వాళ్ళంతా నన్ను జాలిగా చూస్తున్నట్టు అనిపించేది. కులాల వారీగా, వర్గాల వారీగా, ప్రాంతాల వారీగా పదే పదే కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆహ్వానాలు పంపిస్తుంటే ఆ కార్యక్రమాలకు నేను వెళ్ళి పదే పదే నా భర్త చనిపోయిన తీరు గురించి వాళ్ళు చెప్పే మాటలు వింటుంటే నాలో మనోధైర్యం దెబ్బతింటుందనిపించేది. అందుకే రెండేళ్ల తర్వాత నుంచి ఎవరు పిలిచినా సరే నేను వెళ్లకుండా ఉండేదాన్ని. అసలు అలాంటి కార్యక్రమాలకే దూరంగా ఉండిపోయాను. నా కూతురిని కూడా అలాంటి కార్యక్రమాలకు వెళ్ళనీయకుండా చేశాను. వారి మాటల ప్రభావం ఆ చిన్న బిడ్డపై పడకుండా చూసుకున్నాను. అర్థం చేసుకునే వయసు వచ్చిన తర్వాత దేశం కోసం తన తండ్రి చేసిన త్యాగాన్ని ఆమెకు చెప్తే అర్థం చేసుకుంటుంది. అంతేకాని చుట్టూ ఉన్న జనాలు నా పాపను చూసి జాలిపడటం అన్నది నేను భరించలేకపోయేదాన్ని. ముకుంద్ మరణం తర్వాత కొన్నాళ్ల పాటు నేను చెన్నైలోనే టీచర్గా ఓ ఉద్యోగంలో చేరాను. పాపతో కలిసి రోజు నేను అదే స్కూల్కు వెళ్ళి వస్తూ ఉండేదాన్ని. అయితే ఎంత కాదనుకున్నా సరే, ఎంత వద్దనుకున్నా సరే ఇక్కడ స్కూళ్ళలో మా పాపను స్పెషల్గా ట్రీట్ చేయడాన్ని నేను గమనించాను. అది చూసిన తర్వాతే నాలో ఆలోచన, ఇక్కడే ఉంటే ఎంత కాదనుకున్నా సరే శబాష్ అని అభినందించేవారి కంటే అయ్యో పాపం అని జాలిగా చూసే వాళ్ళ సంఖ్య మన చుట్టూ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ వాతావరణానికి దూరంగా వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను. కేంద్ర ప్రభుత్వం నుంచి ఉద్యోగం ఆఫర్ వచ్చినా కాదనుకున్నాను. నాకున్న విద్యార్హతతో ఏమైనా దేశానికి వెళ్ళిపోయి నేను ఉద్యోగం చేస్తూ కూతుర్ని చదివించాలని అప్పుడే నిర్ణయించుకున్నాను అంటూ ఇందు rebecca varghese గారు ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఆస్ట్రేలియాలోని సిడ్నీలో ఓ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్న ఆమె అక్కడే అదే స్కూల్లో కూతుర్ని చదివించుకుంటున్నారు. అయితే ఆమె ఏ వాతావరణానికైతే భయపడి కూతుర్ని దూరంగా ఉంచాలనుకున్నారో అచ్చంగా అవే పరిస్థితులు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అమరన్ సినిమా విడుదలయ్యాక ఆమె ఎదుర్కోవాల్సి వచ్చింది. అమరన్ సినిమాలో అన్నీ చూపించారులే కానీ major mukund varadarajan గారు ఓ బ్రాహ్మణుడు అని ఎందుకు చెప్పలేదంటూ ఓ వర్గం నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. దేశవ్యాప్తంగా ఆ ట్రెండ్ నడిచింది. అమరన్ సినిమాపై విమర్శల వెల్లువ వచ్చిపడింది. ఆ సినిమా నిర్మాత కమల్ హాసన్ కాబట్టి, వ్యక్తిగతంగా ఆయన నాస్తికుడు కాబట్టి ఆ విమర్శలు మరింత ఎక్కువయ్యాయి. కావాలనే బ్రాహ్మణుల గొప్పతనాన్ని బయటకు తెలియనివ్వలేదంటూ ఆరోపణలు వచ్చిపడ్డాయి. తమిళనాడులో బ్రాహ్మణుల త్యాగాలకు విలువ లేకుండా చేశారంటూ రాజకీయ నాయకులు కూడా విమర్శలు గుప్పించారు. అయితే ఈ కాంట్రవర్సీపై చివరకు దర్శకుడు కలుగజేసుకుని కులం విషయాన్ని ప్రస్తావించకండంటూ Mukund Varadarajan గారి కుటుంబ సభ్యులే చెప్పారని, అందుకే ఆ ప్రస్తావన తీసుకురాలేదని చెప్పినా ఆ వర్గం నుంచి విమర్శలు ఆగలేదు. చివరకు ఆయన కుటుంబ సభ్యులే జోక్యం చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. సైనికుడికి కులం ఉండదు. ముకుంద్ ఓ తమిళుడు, అసలు సిసలు భారతీయుడు. ముకుంద్ విషయంలో కులం ప్రస్తావన తీసుకురాకండి, అది ఆయన్ను గౌరవించే పద్ధతి కాదంటూ ముకుంద్ వరదరాజన్ గారి కుటుంబ సభ్యుల కామెంట్లతో ఆ వివాదం కాస్త చల్లారిన పరిస్థితి. బహుశా ఇలాంటి వాతావరణంలో కూతురు పెరగకూడదన్న ఉద్దేశమే కావచ్చు. ఇందు రెబెకా వర్గీస్ గారు ప్రస్తుతం ఆస్ట్రేలియాలో ఉంటున్నారు. నాది భారత్, నేను భారతీయురాలని, ఓ అమరవీరుడి భార్యను. నేను ఆస్ట్రేలియాలోనే ఎందుకు ఉండిపోతాను? నా ఊరిని నేనెందుకు మర్చిపోతాను? తప్పకుండా త్వరలోనే భారత్కు వచ్చేస్తాను అంటూ ఇటీవల అమరన్ సినిమా ప్రమోషనల్ కార్యక్రమాల్లో పాల్గొన్న ఇందు రెబెకా వర్గీస్ గారు చెప్పుకొచ్చారు. ఇదండి ఇందు రెబెకా వర్గీస్ గారు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు, ఏం చేస్తున్నారు అన్న వివరాలకు సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.